దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు సరికొత్త రికార్డులను తాకి చివరకు ఫ్లాట్గా ముగిశాయి. కీలకమైన IT, banking షేర్లలో పెద్ద ఎత్తున కొనుగోళ్లు జరగడం, అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల మద్దతు, విదేశీ ఇన్వెస్టర్ల సైతం మన మార్కెట్లలో పెట్టుబడులకు ఆసక్తిగా ఉండడం వంటి పరిణామాలతో సోమవారం ట్రేడింగ్లో సూచీలు ఆల్ టైమ్ హై స్థాయిలను తాకాయి. ఈ క్రమంలోనే సెన్సెక్స్ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనిమిది వద్ద రికార్డు గరిష్టాలను తాకాయి. మిడ్ సెషన్ సమయం వరకు దూకుడుగా వెళ్లిన స్టాక్ మార్కెట్లు ఆ తర్వాత క్రమంగా బలహీనపడ్డాయి. గరిష్టాల వద్ద పెట్టుబడిదారులు లాభాల స్వీకరణకు దిగడంతో లాభాలు తగ్గాయి. దీంతో మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ ఇరవై మూడు పాయింట్ పన్నెండు పాయింట్లు లాభపడి ఎనభై ఒక్క వేల మూడు వందల యాభై ఐదు వద్ద ముగిసింది. అటు నిఫ్టీ అత్యల్పంగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వద్ద ముగిసింది. నిఫ్టీలో పీఎస్యూ బ్యాంక్, మీడియా, ఆటో రంగాలు పుంజుకున్నాయి. ఉదయం మార్కెట్లకు మద్దతుగా ఎగిసిన IT రంగం షేర్లు అనంతరం బలహీనపడ్డాయి. సెన్సెక్స్ ఇండెక్స్లో L and T, Bajaj Finserv, Ultra Cement, M and M, S B I, Reliance కంపెనీల షేర్లు లాభాలను సాధించగా Titan, Bharti Airtel, I T C, Kotak Bank, H D F C Bank, Tech Mahindra stock నష్టాలను నమోదు చేశాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.